మన విజయనగరం చూడండి, చందమామ, ఆ చందమామ వెలుగులో మన విజయనగరం ఎంత అందంగా కనిపిస్తుందంటే రెండు కళ్ళు చాలా అనమాట. తప్పులేదు, కాకపోతే అలాంటి ప్లేస్ నాశనం చేయకండి. మళ్ళీ మీతో పాటు ఆ చెత్త తెచ్చేసుకుని మన విజయనగరంలో ఎక్కడో దగ్గర చెత్త బుట్టలో వేసుకోండి, అంతేగా. నేను నైట్ అలాగా వ్యూ అంతా చూసుకుంటూ పన్నెండు వరకు అక్కడే ఉన్నాను. పన్నెండు గంటలకి చూసారా మొత్తం క్లౌడ్స్ అనమాట. ఆ కొండ మీద మొత్తం అన్ని మేఘాలు వచ్చి దిగిపోయాయి అనమాట.
నాకు చాలా భయం వేసింది పాము ఏదో అనుకుని. జమ్ము
కొండ మీద ఆ హిల్ అనమాట. ఇదంతా కూడా కొండకరకం గ్రామం మీరు చూస్తుంది. ఇగోండి ఈ కొండంతా మనకి కొండ వెలగాడ కొండ అనమాట. అక్కడ ఇల్లు కనిపిస్తున్నాయి కదా, అవన్నీ టిడ్కో ఇల్లు అనమాట. వైఎస్ఆర్ నగర్ దాటిన తర్వాత మనకు కనిపిస్తుంది. ఇప్పుడు ఇగోండి ఈ ఏరియా అంతా కూడా వైఎస్ఆర్ నగర్. ఆ ఎదురు
ఈ రోజు అయితే కొండకరకం కొండ మీద ఉన్న శివాలయాన్ని అయితే ఎక్స్ప్లోర్ చేయబోతున్నాము. ఇది మనకి మెడికల్ కాలేజ్ వచ్చింది కదా విజయనగరానికి, ఆ పక్క నుంచి అయితే రూట్ ఉంటుంది అనమాట. ఆర్కే వ్యాలీకి ఇలా రూట్ ఉంటుంది. ఇలాగైతే మనం పైకి వెళ్ళాల్సి ఉంటుంది అనమాట. ఇదే మెడికల్ కాలేజ్, ఇంకా కన్స్ట్రక్షన్ అయితే అవుతుంది. మనం ఇక్కడ నుంచి అలాగా పైకి వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి రైట్లో ఒక రూట్ ఉంటుంది అనమాట, అలా వెళ్ళాలి. ఇక్కడైతే క్లైమేట్ చాలా అంటే చాలా చేంజ్ అయిపోయింది. సడన్ గా వర్షం అయితే పడే ఛాన్సెస్ అయితే చాలా ఉన్నాయి. ఈ వర్షంలో పైకి వెళ్తే చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది వ్యూ అయితే మాత్రం. ఇలా ఈ పైకి వచ్చిన తర్వాత వ్యూ అయితే ఇలా ఉందన్నమాట. చుట్టూ మనం అయితే ఆ కిందకి డౌన్ లోకి దిగి అక్కడి నుంచి ఒక లెఫ్ట్ కి రైట్ కి ఒక రూట్ ఉంటది అనమాట. అలా అయితే పైకి వెళ్ళాలి. నేనైతే మాత్రం ఇలా వెళ్ళిపోతాను పైకి. షార్ట్ అదే దగ్గర రూట్ వస్తుంది ఎలాగైతే. ఇప్పుడు ఆ లోపలికి దిగి మళ్ళీ అవన్నీ ఎక్కి వెళ్ళేంత టైం అయితే లేదు, ఎందుకంటే బాగా సాయంత్రం అయిపోయింది. ఇప్పుడైతే ఫైవ్ అవుతుంది టైము. మళ్ళీ అవన్నీ దిగి వెళ్తే చాలా లేట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడైతే నేనైతే ఇలాగ వెళ్ళిపోదలుచుకున్నాను. అంటే ఎటు వెళ్తే తెలియదు, అలాగ వెళ్ళిపోవడం పైకి. చూడండి ఇక్కడ నుంచి వ్యూ మొత్తం Vizianagaరం సిటీ అనమాట. ఎంత అందంగా ఉందో ఇక్కడ నుంచి. నేనైతే ఇప్పుడు ఇలా వచ్చాను అనమాట. ఇవన్నీ మేకలు గొర్రెలు వెళ్ళే రూట్లు. రూట్ అయితే బాగానే ఉందని నేను అయితే అలాగ వచ్చేసాను. అగోండి అదనమాట రోడ్డు. నేను ఇందాక ఆర్కే వ్యాలీకస్ వస్తే రోడ్డు ఉందని చెప్పాను కదా, ఆ రోడ్డు అనమాట అది. నేనైతే ఇలా వచ్చాను ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు ఇందాక రోడ్డు ఉంటుందని చెప్పాను కదా, ఆ రోడ్డు అయితే ఇదనమాట. డైరెక్ట్గా టూ వీలర్స్ ఏంటి పెద్ద లారీలు కూడా వెళ్ళిపోతాయి ఈ రోడ్డు అంట. అంత పెద్ద రోడ్డు, చాలా బాగానే ఉంది, నీట్గా ఉంది. మీకు అక్కడ కనిపిస్తుంది కదా, అది సీతం కాలేజ్ అనమాట. అక్కడ చివరిన టవర్ ఉంది కదా, అది జేఎన్టీ కాలేజ్. ఇది మన విజయనగరంకి కొత్తగా శాంక్షన్ అయిన మెడికల్ కాలేజ్ అనమాట ఇది.
ఇది పైకి వెళ్ళే రూటు. ఇది అయితే ఫ్యూచర్లో చాలా డెవలప్మెంట్ అయిపోతుంది మొత్తం ఈ ఏరియా అంతానా. ఒకప్పుడు ఏం ఉండే కాదు ఇక్కడ. మేము నాగుల చవితి గట్ట ఇటు సైడ్ ఈ పొలాల కసే వచ్చేవాళ్ళమి. అప్పుడైతే మాత్రం ఇదంతా చాలా పెద్ద అడవిలాగా ఉండేదన్నమాట. ఇప్పుడైతే చాలా డెవలప్మెంట్ అయిపోయింది. ఇలా వచ్చాను. ఇక్కడ నుంచి చూడండి విజయనగరం సిటీ మొత్తం వ్యూ పాయింట్. అక్కడ చూసారా ట్రైన్ వెళ్తుంది అనమాట, రాయగడ లైన్ అది వచ్చేసి. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి వ్యూ అయితే మాత్రం. నేనైతే బండి కింద పార్క్ చేసి వచ్చేసాను కాబట్టి మెయిన్ రూట్ అంటే అయితే రావటం లేదు, ఇలా నడుచుకుని వెళ్ళిపోతున్నాను అంతే ఈ డొంకల్లో వెళ్ళి. ఫ్రెండ్స్ నేనైతే మాత్రం చూసారా రూటు, ఈ రూట్ అంటే అయితే నడుచుకుని వచ్చాను అనమాట. ఈ రూట్లోనే ఇలా నడుచుకుని వచ్చేసాను, దగ్గరగా ఉంటుందని. నేనైతే బైక్ అయితే పైకి క్యారీ చేయలేదు, కిందన పార్క్ చేసేసాను అనమాట. ఇందాక వర్షం పడుతుందని అక్కడ ఆపేసాను. తర్వాత చిన్న చినుకులు పడుతున్నాయని అలా ముందుకు నడుచుకుని వచ్చేసాను అనమాట. మనకు రూట్ అయితే ఆ ముందున ఉంటుంది, ఆ ముందు నుంచి అయితే అలా వెళ్ళాల్సి ఉంటుంది. హ్యాపీగా కార్ల మీద కూడా వచ్చేస వచ్చేయచ్చు, అంత బాగా అయితే రోడ్లు అయితే వేసేసారు. ఆ పైన కనిపిస్తుంది కదా మీకు, అదనమాట శివాలయం. అక్కడికైతే ఇప్పుడు మనం చేరుకోవాలి. చుట్టూ వ్యూ చూసారా ఎంత బాగుందో, విజయనగరం సిటీ అనమాట మొత్తం. ఇక్కడైతే ఏదో చిన్న పెట్ట అయితే ఉంది, అది నన్ను చూసి పరిగెట్టి పారిపోతుంది. అగండి సరిగ్గా ఎగరలేకపోతుంది అది. ఫ్రెండ్స్ నిజంగా ఈ పైన చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఇందాక అలాగే నా కాలు దగ్గరికి, నేను ఆ గడ్డి కాలు దగ్గరికి వేసిన తర్వాత రెండు పెట్టలు అయితే జమ్మని ఎగిరాయి. నాకు చాలా భయం వేసింది పాము ఏదో అనుకుని. జమ్మని తూరగలగైతే వెళ్ళిపోయాయి అనమాట అవి. నేను జస్ట్ ఇలా కాలు దగ్గర ఆ గడ్డి దగ్గర ఇలా కాలు వేసాను, కాలు వేయగానే తుప్పని రాకెట్లే తుల్లాయి మీదకి అవి. మా బాబాయ్ పాము ఏదో వచ్చింది కదా అనుకున్నాను, కానీ అవి ఏవో పెట్టలు. ఇలాంటి పెట్టల శబ్దాలు విని చాలా సంవత్సరాలు అయితే అయ్యింది. మనం చూసారా చుట్టూ పెట్లు స్వాగతం పలుకుతున్నట్లు ఎంత చక్కగా అలికిరి చేస్తున్నాయో అవన్నీను. ఇవన్నీ చాలా రోజుల నుంచి అయితే నేనైతే మాత్రం మిస్ అయ్యాను. మళ్ళీ ఆ వాతావరణం ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ ఫీల్ అవుతున్నాను. చాలా అంటే చాలా బాగుంది పైన. ఆహా చూసారా అక్కడ పెట్టలు, ఇక్కడ అక్కడ వీడియోలో అయితే కనిపించట్లేదు, నాకు కనిపిస్తున్నాయి.
ఎంత చక్కగా శబ్దాలు చేస్తున్నాయి ఆ పెట్టెలు. నా కొడుకులు అందరూ ఇక్కడికి వచ్చి బీర్లు తాగేసి ఇక్కడే పగల కొట్టేసి వెళ్ళిపోయారు చూడండి. ఏ దీన్ని కూడా ఎక్కడ ఏ నేచర్ని కూడా ఈ నా కొడుకులు అయితే మంచిగా అయితే ఉండనివ్వట్లేదు. ఇప్పుడు ఇలాంటి పెంకులు ఉన్నాయి చూసారు, ఈ గాజు పెంకులు పైకి ఆవులు మేకలు ఇలాంటివన్నీ వస్తుంటాయి. అవి కానీ వీటి మీద అడుగేసేస్తే వాటి గుచ్చుకునే బాధ వర్ణనాతీతం. అవన్నీ కనీసం ఈ నా కొడుకులు కామన్ సెన్స్ కూడా ఉండదు, ఆలోచించరు వీళ్ళందరూ. ఎందుకు ఇలా కంగాలు చేస్తారో అర్థం కాదు. అవే మీ కాలుకి గట్ట గుచ్చుకుంటే ఎంత బాధగా ఉంటుందో వాటి గుచ్చుకునేటప్పుడు కూడా అంత బాధగా ఉంటుందని వీళ్ళైతే గ్రహించరు నన్ను చెత్త నా కొడుకులు. ఈసారి ఎలాంటి ప్లేసులకు వచ్చేటప్పుడు తాగండి, కంగాలు చేసుకోండి, కానీ అలాంటి చెత్త అంతా మళ్ళీ మీతోటి క్యారీ చేసుకుని కిందన ఎక్కడో వేసేసేయండి. ఇలాంటి ప్లేసులను అయితే కంగాలు చేయొద్దు దయచేసి. ఫ్రెండ్స్ చూసారా ఈ పైనుంచి Vizianagaram సిటీ మొత్తం వ్యూ ఎంత అందంగా కనిపిస్తుందో మనకైతే మాత్రం. అదైతే మాత్రం మనకి రైల్వే లైన్ సింగిల్ లైన్ అవుతుందన్నమాట. ఇదంతా వచ్చేసి మెడికల్ కాలేజు. ఫ్రెండ్స్ ఈ కొండపైకి వచ్చిన తర్వాత చాలా సంవత్సరాలు అంటే అయ్యింది నేను ఈ పక్షుల శబ్దాలు విని. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా స్వాగతం పలుకుతున్నాయి అవి శబ్దాలు చేసుకుంటూ, చుట్టూ నేచర్ చూసుకుంటూ ఆ శబ్దాలు ఆలకించుకుంటూ వెళ్తుంటే అబ్బా వేరే లోకంలో ఉన్న ఫీలింగ్ అయితే ఉందన్నమాట. ఇంతకు ముందు ఎప్పుడో జీడిపళ్ళు కోసం అని, లేదంటే ఉగాది టైంలోని ఈ మామిడి కొమ్మలు గట్రా ఉంటాయి కదా, వాటి కోసమని ఈ ప్లేసులకి అయితే వచ్చేవాళ్ళమి. ఇప్పుడు మళ్ళీ చాలా సంవత్సరాల తర్వాత అయితే ఈ ప్లేస్కి వచ్చాను ఈ వీడియో కోసం అని. నాకైతే మాత్రం చాలా ఆనందంగా అనిపించింది. ఈ పక్షుల తాలూకు శబ్దాలు, ఇక్కడ నుంచి చూస్తున్న వ్యూ తోటి అయితే చాలా ఆహ్లాదకరంగా అనిపించింది. చాలా మిస్ అయ్యాను, మళ్ళీ అవన్నీ ఇప్పుడు ఫీల్ అవుతున్నాను, చిన్ననాటి మెమొరీస్ అన్నీను. అక్కడ ఫ్రెండ్స్ అక్కడైతే శివాలయం ఉంది. నేనైతే అలా అడ్డు రూట్లోనైతే వచ్చానన్నమాట. నాకు ఇందాక నుంచి ఏగ సినిమాలోని విలన్ సుదీప్ గడికి ఆ ఏగ ఎలాగైతే వెంటాడుతుందో కింద నుంచి నాకు పై వరకు అలాగే ఒక ఏగ అలర పెట్టేస్తుంది అనమాట. అది నా బుర్ర చుట్టూ తిరుగుతూ ముక్కు మీద వాలుతుంది, చెవు మీద వాలుతుంది, నన్ను వీడియో తీయనివ్వట్లేదు, ఈ నేచర్ని ఫీల్ అవ్వనివ్వట్లేదు. చొక్కలు చూపిస్తుంది నాకు ఇందాక నుంచి ఆ ఏగ. ఇగోండి ఇదా ఏగ. ఆహా ఎంత అందంగా ఈ పక్షులు పలకరింపుతో ఒళ్ళంతా పులకరించిపోతుంది.
అంత అందంగా ఇక్కడ పక్షులన్నీ శబ్దం చేస్తున్నాయి. ఈ పక్షుల యొక్క సౌండ్స్ని అయితే నేను చాలా ఏళ్ళయింది మిస్ అయ్యి. మేము చిన్నప్పుడు ఈ ఏరియాకి జీడిపళ్ళు కోసం అని, లేదంటే ఉగాది టైంలోని మామిడి తోరణాలు కట్టడం కోసం, మామిడి కో మామిడి ఆకుల కోసం అని ఫ్రెండ్స్ తోటి అయితే ఇక్కడికి వచ్చేవాళ్ళం అనమాట. మళ్ళీ ఇప్పుడు వస్తున్నాను ఈ ప్లేస్కి, చాలా మిస్ అయ్యాను. మళ్ళీ ఆ చిన్న జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకుంటూ మళ్ళీ ఇప్పుడు ఆ ఫీల్ని ఫీల్ అవుతున్నాను. చాలా హ్యాపీగా అయితే ఉందన్నమాట. ఈ పైకి ఎక్కుతున్నప్పుడు చల్ల గాలి వేస్తుంది, అదొక అద్భుతం అనమాట ఆ ఫీలింగ్. బళ్ళ మీద కార్ల మీద వెళ్తే ఏముంటుంది ఆ ఫీలింగ్. ఇలా నడుచుకుని వెళ్తుంటే మన ఒంటికి చెమట పట్టి ఆ చెమటకి ఆ చిరుగాలి తగులుతూ ఉంటే ఆ ఆనందమే వేరు, సూపర్ అసలు. ఇది వచ్చేసి కొండకరకం గ్రామం అనమాట. ఇది ఇలాగ మన కొండపైకి వచ్చే రూట్ అనమాట. రూట్ అయితే చాలా పెద్ద రోడ్డే వేసేసారు పైకి, కార్లు గట్టా అన్నీ వచ్చేస్తాయి, ఏ ఇబ్బంది లేకుండా పైకి అయితే మాత్రం.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి కొండ వెలగాడ కొండ అనమాట. మనకు విజయనగరం నుంచి కోట రెండు టవర్స్ కనిపిస్తాయి కదా కొండ మీద, ఆ హిల్ అనమాట. ఇదంతా కూడా కొండకరకం గ్రామం మీరు చూస్తుంది. ఇగోండి ఈ కొండంతా మనకి కొండ వెలగాడ కొండ అనమాట. అక్కడ ఇల్లు కనిపిస్తున్నాయి కదా, అవన్నీ టిడ్కో ఇల్లు అనమాట. వైఎస్ఆర్ నగర్ దాటిన తర్వాత మనకు కనిపిస్తుంది. ఇప్పుడు కొండి ఈ ఏరియా అంతా కూడా వైఎస్ఆర్ నగర్, ఆ ఎదురుగున్న కొండలన్నీ కూడా బాబామెట్ట. ఇప్పుడు ఇదంతా కూడా మన Vizianagaram సిటీ అనమాట. ఇక్కడికి కూడా ఎవరో నాలాగే చూడడానికి వచ్చారు, వ్యూ పాయింట్ కార్ మీద వచ్చారు వీళ్ళైతే మాత్రం. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మన Vizianagaram సిటీ. చూసారా ఎంత చిన్న కాలనీ కాలనీ లాగా అయితే పైనుంచి కనిపిస్తుంది. బ్యాక్గ్రౌండ్ చూడండి, మన టౌన్ బ్యాక్గ్రౌండ్ ఇదంతా కూడా సింపుల్ గా ఉందన్నమాట. చిన్న చిన్న గ్రామాలు. ఇదే పైన శివాలయం అనమాట. అంటే రీసెంట్ గా మనకి రీసెంట్ గా అంటే త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అవుతుంది. అదొక మేకల కాపరికి అక్కడ శివలింగం అయితే కనిపించింది. కనిపించి అక్కడ కొండకరకం గ్రామస్తులకైతే అతను తెలియజేశారనమాట, ఇలాగ నాకు కొండపైన శివలింగం కనిపించిందని. ఆ మరుసటి రోజు మొత్తం కొండకరకంలో ఉన్న గ్రామస్తులందరూ కూడా ఆ పైకి వెళ్ళి అక్కడ శివాలయానికి చిన్న పాకలాగా అయితే నిర్మించారు. తర్వాత అందరూ కూడా అక్కడ ఒక కమిటీ మెంబర్స్ లాగా అందరూ కూడా గ్యాదర్ అయ్యి కొద్దిగా చందా టైప్ లో అందరూ కూడా వసూలు చేసుకుని చిన్న షెడ్ లాగా అయితే అక్కడ నిర్మించారనమాట శివయ్యకి. ఇప్పుడు ప్రతి శివరాత్రి కూడా చాలా గ్రాండ్ గా అయితే పైన వేడుకలాగా అయితే చేస్తారనమాట. చాలా మంది శివస్వాములు ఉంటారు కదా, మాలలు వేసుకున్న వాళ్ళు, వీళ్ళందరూ కూడా వెళ్ళి నిత్య పూజలు గట్టా చేసి చాలా గ్రాండ్ గా అయితే చేస్తున్నారు అనమాట. టెంపుల్ అయితే మాత్రం సీసీ కెమెరా పర్యవేక్షణ అయితే ఉన్నది. మెయిన్ ఇక్కడ బాధాకరమైన విషయం ఏంటంటే వస్తున్న భక్తులు, పర్యాటకులు వీళ్ళందరికీ సౌకర్యంగా రోడ్డు ఒకటి వేసేసారు. అందరూ బళ్ళు మీద అయితే వచ్చేస్తున్నారు పైకి. వచ్చేసి ఏం చేస్తున్నారంటే చూసారు కదా, ఇక్కడ కూర్చోడానికి హాయిగా పెడితే వీళ్ళేమో ఇక్కడ సిట్టింగ్ వేసుకుంటున్నారు అనమాట. మందు తెచ్చుకొని మందు తాక్కుంటూ ఆ బీర్ బాటిల్, మందు బాటిల్ అన్ని కూడా మీకు అక్కడ చూపిస్తాను చూడండి. ఇప్పుడు మొత్తం అవన్నీ కూడా అక్కడ పడేసి ప్లాస్టిక్ గ్లాసులు చూస్తున్నారు కదా, మందు బాటిల్ ఎటు చూసినానా అవన్నీ పడేసి ఫుల్గా కంగాలు చేస్తారనమాట. నాకు ఒకటే అనిపించింది, ఈ చెత్త ఎదవలకి ఇలాంటి రోడ్లు గట్ట వేసి సౌకర్యం ఉంటే మంచి పర్యాటక ప్రాంతాలు కూడా పాడు చేసేస్తారని అనిపించింది. అందుకే చూడండి వర్షానికి మొత్తం రోడ్డు అంతా కొట్టింది అనమాట. నాకు తెలిసి ఎలాగొనడమే మంచిది. నెక్స్ట్ అలాగా సన్సెట్ అవుతున్న టైంలో చూడండి మన అందమైన విజయనగరం ఎంత అందంగా కనిపిస్తుందో, చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తుంది కదా. నేను నైటు నేను వెళ్ళిన రోజు పౌర్ణమి అనమాట. చూడండి నైట్ ఆ పౌర్ణమి వెన్నెల ఇదంతా క్యాప్చర్ చేయడానికి నేను నైట్ పన్నెండు వరకు అక్కడే ఉన్నాను అనమాట. చూడండి లైటింగ్ లో మన విజయనగరం చూడండి, చందమామ, ఆ చందమామ వెలుగులో మన విజయనగరం ఎంత అందంగా కనిపిస్తుందంటే రెండు కళ్ళు చాలా అనమాట, అంత బ్యూటిఫుల్ గా ఉంది. కాకపోతే ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ కూడా ఈ కంగాలు చేయడమే కొద్దిగా బాధాకరంగా ఉంది మనసుకి, మిగతాదంతా హ్యాపీ. సో ఎవరు వెళ్ళినా కూడా మీరు వెళ్ళి ఎంజాయ్ చేయడంలో తప్పు లేదు, కాకపోతే అలాంటి ప్లేస్లు నాశనం చేయకండి. మళ్ళీ మీతో పాటు ఆ చెత్త తెచ్చేసుకుని మన విజయనగరంలో ఎక్కడో దగ్గర చెత్త బుట్టలో వేసుకోండి, అంతేగాని అక్కడ మాత్రం పడేయద్దు. చూసారా ఫుల్ లైటింగ్ వెంతు వెలుతురులో మొత్తం మన సిటీ అంతా కూడా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూస్తున్నారు కదా మీ కళ్ళతోటే మీరు. చాలా బ్యూటిఫుల్ గా ఉందన్నమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. నేను నైట్ అలాగా వ్యూ అంతా చూసుకుంటూ పన్నెండు వరకు అక్కడే ఉన్నాను. పన్నెండు గంటలకి చూసారా మొత్తం క్లౌడ్స్ అనమాట. ఆ కొండ మీద మొత్తం అన్ని మేఘాలు వచ్చి దిగిపోయాయి అనమాట. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది చూసారా. ఇప్పుడు సిటీ అనేది అసలు ఏమి కనిపించలేదు. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇంతటితో ఎండ్ అవుతుంది. Thank you for watching friends.